హాయ్, హలో, నమస్తే, welcome back to Gagan info channel. నేను మీ గగన్. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే barish అండి. barish అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ అమ్మాయిలతోటి పూజలు చేయడం ద్వారా మనకు డబ్బులు పైనుంచి వర్షంలా పడుతూ ఉంటాయి. సో దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోను 30 సంవత్సరాల లోపు ఆడపిల్లలు ఉన్నవారు, పెళ్ళి అయినా కాకుండా 30 ఇయర్స్ లోపు ఆడపిల్లలు కలిగి ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి. చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సో ఇప్పుడు ఈ barish అనేది ఎలా చేస్తారు, ఇందులో ఏమేమి ఉంటాయి, ఎన్ని రకాల పూజలు ఉంటాయో తెలుసుకుందాం. అమ్మాయిలు 5 ఫీట్ల హైట్ ఉండాలి. అలాగే వాళ్ళ ఒంటిపైన ఎటువంటి టాటూ ఉండకూడదు. అలాగే వాళ్ళకు స్టిచ్చెస్ అంటే కుట్లు ఉంటాయి కదా, మనకి ఏదైనా దెబ్బలు తగిలి అయినప్పుడు స్టిచ్చెస్ పడతాయి కదా, అలాంటివి ఏమీ ఉండకూడదు. వాళ్ళకు తేలు కానీ పాము కానీ ఇలాంటివి ఏమీ కరిచి ఉండకూడదు. సో ఇలాంటి వారిని పూజకు వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. ఇందులో రెండు రకాలు ఉంటాయి. పెళ్ళి అయిన వాళ్ళకు వేరే విధంగా ఉంటుంది, పెళ్ళి కాని వారకు వేరే విధంగా ఉంటుంది. సో ఫస్ట్ పెళ్ళి కాని అమ్మాయిలు అనుకోండి, కన్నెపిల్లలు అనుకోండి, సో వాళ్ళకు నగ్నంగా కూర్చోబెట్టి పూజ చేస్తాము, డబ్బులు వర్షం రూపంలో పడుతూ ఉంటాయి, అలా జరుగుతూ ఉంటుంది. రెండో దానికి వస్తే పెళ్ళైన వాళ్ళు, అంటే పెళ్ళై పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి ఆపరేషన్ కాకుండా పిల్లలు పుట్టి ఉంటే, ఇలాంటి ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన 5 కండిషన్స్ కనుక వాళ్ళకు ఉంటే వాళ్ళు పూజకు ఓకే అన్నట్టుగా ఉంటారు. దీనికి సంబంధించిన ఏజెంట్స్ కానీ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఒక అమ్మాయి అంటే 5 ఫీట్లు ఉండి, జడ నడుము కింది దాకా ఉండి, ఎటువంటి కుట్లు ఒంటి మీద లేకుండా, టాటూస్ లేకుండా ఫేర్గా ఉన్న అమ్మాయిలను సెలెక్ట్ చేసుకుంటారు. సో వాళ్ళను మొదటగా వాళ్ళ చేతులను ఇదిగో ఇలా చేతులను ఒక ఫోటో పెట్టమంటారు, తర్వాత ఇలా పెట్టమంటారు, తర్వాత కాళ్ళను ఫోటో తీసి పెట్టమంటారు, తర్వాత టేప్ తోటి మనకి ఇట్లా 5 ఫీట్ లేదా 5 ఫీట్ కన్నా ఎక్కువ ఉందా అని టేప్ తోటి ఒక ఇలా మెజర్మెంట్ చేసిన ఫోటో పెట్టమంటారు. దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ ఉండే విధంగా దానికి సంబంధించిన ఒక ఫోటో వాళ్ళది పెట్టమంటారు. ఇలా పెట్టినాక అందులో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళను మన దగ్గర కాకుండా వేరే రాష్ట్రాల్లో పూజ చేస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా మహారాష్ట్రలో జరుగుతూ ఉంటాయి. మహారాష్ట్రలో పూజ చేయడం జరుగుతుంది. సో మీరు సెలెక్ట్ అయ్యారు, మిమ్మల్ని తీసుకెళ్తాం మేము, అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని మనకు ఎన్ని డబ్బులు కావాలో అన్ని డబ్బులు వచ్చినాక ఈ డబ్బులను మనం చేతిలో కానీ అకౌంట్లో కానీ పట్టుకొని రావాల్సిన అవసరం లేదు. కేవలం ఓన్లీ మీ ఆధార్ కార్డు, మీ ఇంటికి సంబంధించిన కరెంట్ బిల్ ఇస్తే వీళ్ళు ఈ అయ్యగారు పూజ చేసి లిఫ్టింగ్ పద్ధతి లేదా షిఫ్టింగ్ పద్ధతి అని మీరు వినే ఉంటారు. ఎక్కువగా ఈ ఫీల్డ్లో తిరిగే వాళ్ళకు ఇవి బాగా వినే ఉంటారు ఈ వర్డ్స్, షిఫ్టింగ్ లేదా లిఫ్టింగ్. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఆధార్ కార్డు అలాగే ఈ కరెంటు బిల్లు ఏదైతే ఇస్తారో ఆ ఇంటికి డైరెక్ట్ సీదా మీరు ఎక్కడ మహారాష్ట్రలో పూజ చేసి అక్కడ పడ్డ డబ్బులను అక్కడ నుంచి షిఫ్టింగ్ అనే పూజ ద్వారా డైరెక్ట్ మీ ఇంట్లోకి పంపిస్తారు. సో మీరు డైరెక్ట్ మీ ఇంట్లో డబ్బులు తీసుకోవచ్చు, దాన్ని పట్టుకురావాల్సిన అవసరం లేదు, అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇది barish అనేది. ఓకే, ఇప్పుడు barish అంటే ఏంటిదో తెలుసుకున్నారు కదా. సో అసలు ఇందులో ఏం జరుగుతుంది? నిజంగానే అమ్మాయిలతో పూజ చేస్తే డబ్బులు వర్షం రూపంలో పడతాయా? అవి ఎవరన్నా తీసుకున్న వాళ్ళు ఉన్నారా? ఒకవేళ మన ఇంటికి వాళ్ళు చెప్పిన విధంగా షిఫ్టింగ్ పద్ధతిలో మనకు వస్తాయా లేదా అమ్మాయిలకు వస్తాయా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అసలు జెన్యున్గా ఈ barish అనేది ఉందా? నిజంగా పూజలు చేస్తే డబ్బులు పడతాయా? ఒకవేళ వీళ్ళు పూజలు చేస్తే ఎలాంటి అమ్మాయిలను టార్గెట్ చేసి తీసుకెళ్తున్నారు? అసలు ఏంటిది? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ barish అనేది ఇంతవరకు ఎవ్వరు ఈ పద్ధతిలో డబ్బులు సంపాదించిన వాళ్ళు కానీ తీసుకున్న వాళ్ళు కానీ నాకు తెలిసినంత వరకు లేరు. నేను దాదాపుగా ఈ విషయాన్ని ఒక 6 నెలల నుంచి చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నా. ఇది నిజమా లేదా వీళ్ళు ఈ డబ్బుల ఆశ చూపించి అమ్మాయిలను తీసుకెళ్లి ఏం చేస్తున్నారని తెలుసుకోవడం కోసం ఒక 6 నెలల నుంచి చాలా క్లోజ్గా చాలా మందిని అబ్జర్వ్ చేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అసలు కథ ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అవుతుంది, జాగ్రత్తగా వినండి. మెయిన్ వీళ్ళ టార్గెట్ ఏంటంటే పెళ్లి కాని అమ్మాయిలు, మెయిన్గా పెళ్లి కాని అమ్మాయిలు, అది కూడా హాస్టల్స్లో ఉండే అమ్మాయిలు. ఈ హాస్టల్స్లో ఉండే అమ్మాయిలు 20 years below లేదా 22 years below ఇలా ఉంటారు. వాళ్ళకు సరిగా అవగాహన ఉండదు, బయట ఎటువంటి స్కాములు జరుగుతున్నాయి, ఏం జరుగుతుంది అనే వాటి అవగాహన ఉండదు. డబ్బులకు అంటే కేవలం వాళ్ళ మెయింటెనెన్స్ కోసం లేదా హాస్టల్లో హైఫైగా ఉండడం కోసం, డబ్బుల కోసం ఎవరైతే ఏ అమ్మాయిలు అయితే ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారో అటువంటి అమ్మాయిలను వీళ్ళు టార్గెట్గా చేసుకొని వాళ్లకు మీ ద్వారా మేము ఇలా ఈ పూజ చేస్తాము, మీరు చేయవలసింది ఏం లేదు, జస్ట్ కేవలం మీరు అక్కడికి వచ్చి నగ్నంగా కూర్చొని పూజకు సహకరిస్తే మీకు డబ్బులు వస్తాయి, మీకు 2 కోట్లు వస్తాయి లేదా 3 కోట్లు వస్తాయి మీకు, లేదా మీకు 10% ఇస్తాము, 20% ఇస్తాము అని చెప్పి ఇలా చెప్పి వాళ్ళను మొదటగా వాళ్ళకు ఒక ప్రియారిటీ ఇచ్చి వాళ్ళని తీసుకెళ్తూ ఉంటారు. రెండోది ఏంటంటే ఎక్కువగా 30 years below ఉన్న అమ్మాయిలు, పెళ్ళయి హస్బెండ్ చనిపోయిన వారు కానీ లేదా హస్బెండ్ను వదిలేసి ఒంటరిగా పిల్లలతో జీవిస్తున్న మహిళలు కానీ, ఇలాంటి వాళ్ళు సెకండ్ టార్గెట్. ఇలాంటి వాళ్ళలో కూడా మంచి height, 5 feet height and fair, కొద్దిగా చూడడానికి బాగున్న అమ్మాయిలను సెలెక్ట్ చేసుకొని వాళ్ళను కూడా ఇలాంటి పూజలకు తీసుకెళ్తూ ఉంటారు. తీసుకెళ్ళి కేవలం అక్కడ పూజ అనే ఒక ప్రక్రియ ద్వారా అదో ఇదో చేసి డబ్బులు రావు, డబ్బులు వర్షం రూపంలో పడవు, ఎటువంటి ఏది ఉండదు. కేవలం వీళ్ళను సెక్సువల్గా వాడుకోవడం కోసం మాత్రమే తీసుకెళ్తారు. తీసుకెళ్లి అక్కడ వీళ్ళకి కావాల్సిన పనిని వీళ్ళు చేసుకొని ఆ అమ్మాయిలకు 5 నుంచి 10,000 లేదా 20,000 ఇచ్చి పంపిస్తూ ఉంటారు. ఇది ఒక పెద్ద రాకెట్. ఇలాంటి మోసాలు చాలా అంటే చాలా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ పిల్లలు హాస్టల్స్లో ఉండే పిల్లలు కానీ, లేదా పెళ్ళై హస్బెండ్ చనిపోయినా, లేదా హస్బెండ్కు దూరంగా ఉంటున్న 30 years below ఉన్న అమ్మాయిలు ఉన్న తల్లిదండ్రులు ఎవరైనా సరే ఒక్కసారి మీ పిల్లలు ఎటు వెళ్తున్నారు, ఎక్కడెక్కడికి వెళ్తున్నారో జాగ్రత్తగా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు బయట ఎవరికి చెప్పుకోలేరు, ఎక్కడ కంప్లైంట్ ఇవ్వలేరు. ఎందుకంటే నువ్వెందుకు పోయినావు అంటే డబ్బుల కోసం పోయినా, మరి తెలియదా వాళ్ళు ఇట్లా ఇట్లా ఉంటారు అని చెప్పి ఇలాంటి కారణాలు ఉంటాయి. నలుగురిలో పరువు పోతుంది అని చెప్పి ఎటువంటి అమ్మాయి కానీ ఎవరు కానీ తల్లిదండ్రులకు కానీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికి చెప్పుకోరు వీళ్ళు. సో మనమే తల్లిదండ్రులుగా లేకపోతే అన్న తమ్ముళ్ళగా మనకు రిలేషన్స్లో ఉన్న ప్రతి ఒక్క అమ్మాయిని మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి మీరు ఇలాంటి విషయాల్లో దృష్టి పెట్టండి, చూడండి మన పిల్లలు ఎటుపోతున్నారు ఏందనేది తెలుసుకోండి. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటిదంటే కేవలం అమ్మాయిలను మోసం చేసి సెక్సువల్గా వాడుకుంటున్నారు డబ్బులు వస్తాయన్న నెపంతో. సో ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి బయట. సో వీటి నుంచి మన పిల్లలను రక్షించడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వర్తి అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.